Hi friends, welcome to our channel.
ఈరోజు మన కిచెన్లో ariselu చేయడం ఇంత ఈజీనా అని తెలిస్తే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చిన్నపిల్లలు కూడా చేయగలగరండి. చాలా చాలా సింపుల్గా చేయొచ్చు అరిసెలని. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. వంట రాని వాళ్ళు ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా టిప్స్తో సహా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. దీనికోసం ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకొని రేషన్ బియ్యం ఉంటాయి కదా, దొడ్డు బియ్యము, సో వీటిని నేనైతే వన్ కప్ తీసుకుంటున్నాను. దీంట్లో కొన్ని వాటర్ పెట్టి త్రీ త్రీ ఫోర్ టైమ్స్ ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. కడిగి తీసుకున్నాక ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే ఎక్కువ కూడా నానబెట్టుకోవచ్చు. నేనైతే ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే నానబెట్టి తీసుకున్నాను. ఇలా నానబెట్టి తీసుకున్న రైస్ని ఇలా ఒక జాలి గంటే, మీకు రైస్ అనేది ఎక్కువ తీసుకున్నట్లయితే మనకి ఇలా హోల్స్ ఉన్న గా బెషన్ తట్టలు ఉంటాయి కదండి, దాంట్లోకి యాడ్ చేసేసుకొని ఓ టెన్ మినిట్స్ పాటు బియ్యంని ఆరబెట్టి తీసుకోవాలి. నేనైతే ఇలా ఒక బౌల్లో యాడ్ చేసి ఫ్యాన్ కింద ఫైవ్ మినిట్స్ పాటు పెట్టి తీసుకున్నాను. దీంట్లో వాటర్ అనేది క్లీన్ అయిపోయాయి. సో ఇలా అయిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. మీరు ఎక్కువ బియ్యాన్ని తీసుకున్నట్లయితే పిండి గిన్నె దగ్గర పట్టించుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. నేను మంచి ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీని దీంట్లోనే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకొని మనం పిండిని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన పిండిని ఎప్పుడైనా సరే పిండి గిన్నె దగ్గర పట్టించిన పిండి అయినా సరే మనం ఇలా జల్లెడ పట్టి తీసుకోవాలండి. జల్లెడ పట్టి తీసుకోవడం వలన దీంట్లో బియ్యం ఉన్నా ఇలా ఎలాంటి నలకలు ఉన్నా సరే, ఇలా పిండి అనేది కొంచెం పెద్దగా ఉన్నా సరే రాకుండా పర్ఫెక్ట్గా పిండి అనేది వచ్చేస్తుంది. చూడండి, పిండి అనేది మనకి పర్ఫెక్ట్గా జల్లించుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి వన్ కప్ వరకు బెల్లాన్ని తీసుకోవాలి. వన్ కప్ రైస్కి నేను వన్ కప్ బెల్లాన్ని వాడుతున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా సరే ఇదే ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం అంతా కరిగించి తీసుకోవాలి. ఇలా కరిగించి తీసుకున్నాక మనకి ఇది పాకం రావాలండి. ఇక్కడ మెయిన్ టిప్స్ ఉంది. పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తే అరిసెలు అనేది మనకి చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో మనకి పాకం అనేది వచ్చిందా లేదా అని చూడడానికి ఒక బౌల్ తీసుకొని దీంట్లో కొన్ని వాటర్ని యాడ్ చేసి, సో మనకి ఇది ఉండలా వచ్చేసినట్లయితే మనకి చూడండి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా ఉండలా వచ్చిందంటే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లే. సో ఇలా వచ్చాక దీంట్లోకి కొంచెం కొంచెం పిండిని యాడ్ చేసుకుంటూ కలుపుకొని తీసుకోవాలి. ఎక్కువ పిండి ఉన్నట్లయితే ఒకరు పిండిని యాడ్ చేసుకుంటూ ఒకరు కలుపుకుంటూ తీసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో నేను కొంచెం తక్కువ చేస్తున్నాను కాబట్టి నేనే చేస్తున్నానండి. ఇలా కలుపుకుంటూ దీంట్లో ఉండలు అనేవి లేకుండా పిండి అనేది పర్ఫెక్ట్ క్వాంటిటీలో కలుపుకొని తీసుకోవాలి.
ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక చూడండి, పిండి క్వాంటిటీ అనేది మనకి ఇలా ఉండాలి. సో ఇలా కలుపుకున్నాక ఇలా ముద్దలా ఒత్తుకొని తీసుకోవాలి. పిండి అనేది చల్లారిపోకుండా, మీకు పిండి క్వాంటిటీ ఎక్కువ కనుక ఉంటే ఒక ఫ్రెష్గా ఉన్న క్లాత్ని తీసుకొని కప్పుకొని తీసుకోండి. పిండి అనేది ఆరిపోకుండా చల్లారిపోకుండా ఉంటుంది. సో దీంట్లో నుంచి చిన్న బౌల్స్లో పిండి ముద్దని తీసుకొని ఇలాంటి ఒక కవర్ తీసుకుంటున్నానండి. ఒక పేపర్ని మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని చేతికి నెయ్యి లేదా ఆయిల్ అనేది రాసి ఇలా ఒత్తుకుంటే అరిసెల షేప్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా కూడా ఇలా ఒత్తుకోవచ్చండి. సో ఇలా ఒత్తుకొని దీని మీద మనకి నువ్వుల అరిసెలు కావాలి అనుకుంటే కొంచెం ఇలా యాడ్ చేసి ఒత్తుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇటు కూడా టర్న్ చేసుకొని దీని మీద కొంచెం నువ్వులు అనేది యాడ్ చేసేసి ఇలా నేనైతే కొంచెం ఉన్నాయని ఇలా స్పూన్తో యాడ్ చేస్తున్నానండి. మీరు ఎక్కువ చేసే వాళ్ళైతే ఒక బౌల్లో అరిసెలకు సరిపడా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఇలా ఒత్తుకున్నాక ఇటు అటు ఇలా ఒత్తి తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా స్టవ్ మీద ఒక కడాయి పెట్టి డీప్కి సరిపడా ఆయిల్ని యాడ్ చేసేసి ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక అరిసెల్ని యాడ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది హీట్ అయ్యాకనే మనం వీటిని యాడ్ చేసుకొని స్టవ్ అనేది హై ఫ్లేమ్లో కాల్చుకున్న మనకి అరిసెలు అనేవి పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. సో ఇలా పొంగుతూ వచ్చాక అరిసెలు అనేవి నాకైతే సరిగా ఒత్తుకోక నువ్వులు అనేది విడిపోయాయండి. మీరు పర్ఫెక్ట్గా ఒత్తుకొని తీసుకోండి, నువ్వులు అనేది విడిపోకుండా వచ్చేస్తాయి. సో ఇలా గంటెతో ఒత్తుకున్నట్లయితే దీంట్లో ఆయిల్ అనేది లేకుండా మనకి ఎక్కువ స్టోర్ ఉంటుంది. ఇలా ఒత్తుకొని తీసుకున్నాక వీటిని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో మనకి ఎన్ని కావాలంటే అన్ని అరిసెల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కాల్చుకొని తీసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చిన్నపిల్లలు కూడా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అరిసెల్ని ప్రిపేర్ చేయొచ్చు. ఈ వీడియో చూశాక ఇంతేనా అనుకుంటారు కదా, చూసి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసాం కదా మనం అరిసెల్ని. ఈ రెసిపీని మీరు చూసి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.